నా పేరు కే కన్నన్ పదకొండో క్లస్టర్ ఇన్ఛార్జ్ని రాష్ట్రంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్క మంచి పని ఏ ఒక్క ఇది చే మొట్టమొదటిగా కుప్పం ఇంకానే స్టార్ట్ చేస్తారు అందులో భాగంగా ప్రజల కుప్పంలో పొల్యూషన్ లేకుండా పర్యావరణ రక్షణను కాపాడుకునే ఉద్దేశంతో ఈ సైకిల్ అనే ఒక దీన్ని ప్రోడక్ట్ని కుప్పంలో మొట్టమొదటిగా ప్రారంభిస్తున్నారు అందువల్ల ప్రజలకి ఆరోగ్యంగా ఉండడానికి కానీ ఆయా మధ్యతరగతి కుటుంబాలు పెట్రోలు ఇట్లాంటి ఖర్చులు లేకుండా ఈ ఈ సైకిల్ ద్వారా నెలకి రెండు వేలు మిగిల్చుకునే రకంగా సైకిల్ని ప్రారంభించినారు దీనివల్ల ప్రజలు కూడా హెల్త్గా బాగా హెల్తీగా ఉంటారు ఈ మహిళలకు కానీ మగ మగవారికి కానీ అన్నిటికీ ఈ సైకిల్ ఉపయోగపడుతుంది ఈ సైకిల్ రేట్ అయితే సుమారుగా ముప్పై నాలుగు వేల రూపాయలు ఉంది దాంతో ఇది తగ్గిస్తూ ఇరవై నాలుగు వేల రూపాయలే సైకి ఇరవై నాలుగు వేల రూపాయలకి సైకిల్ అందే విధంగా రాష్ట్రం కదిలే కుప్పంలో మాత్రమే ఈ ప్రాజెక్ట్ని ప్రారంభిస్తున్నారు అందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని మన సద్వినియోగం చేసుకుని అంత హెల్తీగా పొల్యూషన్ కాపాడుకుంటూ కుప్పాన్ని కూడా కాపాడుకుని ఇదే ఇదే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉండాలని కోరుకుంటూ ఈ ప్రోడక్ట్ కుప్పాన్ని తెచ్చినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలుపుతూ అదేవిధంగా ఈ ఇట్లాంటి కార్యక్రమాలు అన్నిటికీ కూడా మన ఎమ్మెల్సీ శ్రీకాంత్ గారు పిఎస్ మునరత్నం గారు డాక్టర్ ఉడా చైర్మన్ సురేష్ గారు ఇలాంటి వాళ్ళ ప్రోత్సాహం ఇవన్నీ ముందుకు సాగుతున్నాయి కాబట్టి వీళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతూ చాలా చూస్తే ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కొత్తపేట కుమంలోని ఐదవ సచివాలయంలో సైకిల్ డెమోని ప్రారంభించడం అయినది అలాగే ఈ సైకిల్ యొక్క అంటే ఐదు వేల రూపాయలు బ్యాంకులో డౌన్ పేమెంట్ కట్టుకొని నెల నెల బ్యాంకులో సబ్సిడీ రూపంలో డబ్బులు కూడా మనకు సదుపాయాలు కల్పించినా కానీ ప్రత్యేకంగా సీఎం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈఎంఐ రూపాయలు కట్టుకోవాల్సిందో ప్రజలను కోరుకుంటూ దీన్ని సద్విగ్నం చేసుకుని ప్రజలను కోరుకుంటున్నాము